Welcome to South Mart presents the all new future Sunray. తొలిసారిగా విజయ హామీ. ఇదేంటి కొత్తగా, ఇది ఎక్కడుందని ఆలోచిస్తున్నారా? South Mart Wholesale Complex at Narayankhed, district Sangareddy. Yes, మీరు విన్నది నిజమే. ఇది నారాయణఖేడ్ ఏరియాలోనే నిర్మించబడింది. మీరు మీ సంపాదన కోసం ఆలోచిస్తున్నారా? అయితే సౌత్ మార్ట్ హోల్సేల్ కాంప్లెక్స్ తో హామీ ఇవ్వబడిన కొత్త విజయాల ప్రపంచంలోకి అడుగుపెట్టండి. ఇదంతా మీకోసం ఎందుకు చెప్తున్నానంటే, మా 35 మందితో కూడిన డైనమిక్ బృందంలో చేరమని మరియు వారి కెరియర్లను రూపొందించుకోవాలని మేము ఈ వ్యవస్థాపకులను ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ మీరు ఎలాంటి బిజినెస్ పెట్టాలనుకున్నా మంచి వాస్తుతో నిర్మించబడిన సెట్టర్లు అయితే మీకోసం రెడీ ఉన్నాయి. ఇది ఎక్కడో కాదు, మన నారాయణఖేడ్ నుంచి జస్ట్ 7 కిలోమీటర్స్ దూరంలోనే నిర్మించబడి ఉంది. ఇది సంగారెడ్డి జిల్లాలోని మొట్టమొదటి వ్యవస్థీకృత మార్కెట్ గా మొదలవబోతుంది. ఇదంతా మన కోసం, మన వ్యాపారం కోసం, మన సంపాదన కోసం ఇక్కడ నారాయణఖేడ్లో నిర్మిస్తున్నారు. ఇక్కడ మీరు ఎలాంటి వ్యాపారమైనా చేసుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. ప్రత్యేక వ్యాపార విధానం ఒక ఉత్పత్తి ఒక దుకాణం. అంటే ఒకటి వస్తువు ఉత్పత్తి చేసేది, ఒకటి వస్తువు సేల్ చేసేది, ఇలా అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కోసం అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మేము వెతుకుతున్న 25 విభిన్న వర్గాలలో దుకాణాలను ఏర్పాటు చేయడానికి ఆసక్తి గల వ్యవస్థాపకులు అండ్ ఇంకా వ్యాపారం నిమిత్తం అంటే లైక్ ఎలక్ట్రానిక్స్ అయినా, హార్డ్వేర్ అయినా, అండ్ ఇంకా ఫ్యాబ్రిక్ స్టోర్స్ అయినా, బట్టల షాపులు అయినా, అండ్ ఇంటీరియర్ డిజైన్ అండ్ ఇంకా ఫర్నిచర్ అండ్ పాత్రలు అండ్ రెస్టారెంట్స్, ఇలాంటి మరెన్నో వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశాల కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. కానీ మేమే మీకోసం ఎక్కలేని విధంగా మన మార్కెట్ ని నారాయణఖేడ్ వరకు తీసుకొచ్చాము. ఇప్పుడు నారాయణఖేడ్ ప్రజలైనా, నారాయణఖేడ్ చుట్టుపక్కల గ్రామాల ప్రజలైనా మీరు వాడుకునే వస్తువుల అవసరాల కోసం ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మన నారాయణఖేడ్కే పెద్ద మార్కెటింగ్ వ్యవస్థ వచ్చేసింది. ఇప్పుడు చిన్న చిన్న వస్తువుల నుంచి పెద్ద పెద్ద ప్రొడక్ట్స్ వరకు ఇక్కడే దొరకబోతున్నాయి. ఈ మార్కెట్ లో అన్లిమిటెడ్ స్టాక్ దొరకబోతుంది. ప్రతి ఒక్క లైక్ మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ పైన, ఇలా ప్రతి ఒక్కటి ఏర్పాటు చేస్తున్నారు. ఇదంతా ఎక్కడో తెలుసు కదా, మన South Mart Wholesale Complex at Narayankhed, district Sangareddy. ఈ సౌత్ మార్ట్ కోసం ఒక పెద్ద ఈవెంట్ జరగబోతుంది. టైం వచ్చేసి మే 4th సాయంత్రం 5 గంటలకు. అండ్ అడ్రస్ వచ్చేసి వారాహి banquet mall, Narayankhed. Thank you.
నమస్తే, నా పేరు గంప నాగేశ్వరరావు. మీ నారాయణఖేడ్కి నేను వస్తున్నాను. ఎందుకు వస్తున్నా తెలుసా? సంపాదించండి, పని చేయండి. ఇదేంటండి సంపాదించేది పని చేయడం ఏంటి? సంపాదన చేస్తూ ఎలా పని చేయాలి అనే కాన్సెప్ట్ మీద మీ ఊరు రిషి అగర్వాల్ ఒక మంచి కాన్సెప్ట్తో మీ వరకు వస్తున్నాడు. ఆ కాన్సెప్ట్లో నేను కూడా ఉండి అది ఎలాగుంటుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను వస్తున్నాను. సో 4th May evening 5 PMకు తప్పకుండా రండి. మీకు చిరుద్యోగులైనా, నిరుద్యోగులైనా, వ్యాపారస్తులైనా ఏదైనా చేద్దామనుకున్నప్పుడు తరతరాలుగా పడి ఉండాలంటే వ్యాపారం ఒకటే మార్గం కాబట్టి అటువంటి వ్యాపారం ఎలా చేయాలి దాని గురించి ఆ రోజు 4th May evening 5 PMకు నారాయణఖేడ్కు నేను వస్తున్నాను. మీరు కూడా రండి, కలిసి మాట్లాడుకుందాం. Thank you very much. నమస్తే.